హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు జూన్ ఆరు ఇరవై ఇరవై ఐదు అనగా డాక్టర్ కె.ఎల్.రావు నూట ఇరవై మూడవ జయంతి స్మరణ. వారు ఎనభై నాలుగేళ్లు జీవించిన మహనీయుడు. వారి జీవిత విశేషాలను మన కానమోకు కథావచనం శ్రోతలకు ప్రముఖుల జీవిత విశేషాలు శీర్షికన ఇప్పుడు వినిపిస్తాను, వినండి. డాక్టర్ కె.ఎల్.రావు నూట ఇరవై మూడవ జయంతి స్మరణ. డాక్టర్ కానూరి లక్ష్మణరావు వారి జననం జూన్ ఆరు పంతొమ్మిది వందల రెండు అనగా నూట ఇరవై మూడు సంవత్సరాల క్రితం జరిగగా, అలాగనే వారి మరణం వారి ఎనభై నాలుగేళ్ల జీవితానంతరం మే పద్దెనిమిది పంతొమ్మిది వందల ఎనభై ఆరులో సంభవించింది. కానూరి లక్ష్మణరావు ప్రముఖ ఇంజనీరు, రాజకీయ నాయకుడు. నాగార్జున సాగర్ ప్రాజెక్టు సాకారం కావడానికి ఈయన కృషి చేశాడు. ఉద్యోగ విరమణ చేశాక కేంద్రంలో నెహ్రూ మంత్రివర్గంలో నీటిపారుదల శాఖ మంత్రిగా కూడా పనిచేశాడు. పంతొమ్మిది వందల డెబ్భై రెండులో గంగా కావేరి అనే నదుల అనుసంధానాన్ని ప్రతిపాదించింది ఈయనే. నాగార్జున సాగర్ వద్ద డాక్టర్ కె.ఎల్.రావు విగ్రహం. లక్ష్మణరావు వీరు పంతొమ్మిది వందల రెండు జూన్ ఆరున కృష్ణా జిల్లా విజయవాడ సమీపంలో ఉన్న కంకిపాడు గ్రామంలో జన్మించారు. ఈయన తండ్రి గ్రామకరణం. బాల్యం నుండే ఈయన ప్రతిభావంతమైన విద్యార్థిగా పేరు తెచ్చుకున్నాడు. సుప్రసిద్ధ కొమర్రాజు వెంకట లక్ష్మణరావు వీరి బావగారు. మద్రాసు విశ్వవిద్యాలయంలో ఇంజనీరింగ్ బిఈ దాన్ని పూర్తి చేసి గిండి ఇంజనీరింగ్ కళాశాల నుంచి ఇంజనీరింగ్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశారు. ఇంజనీరింగ్లో master degree M S C in engineering పొందిన తొలి వ్యక్తి ఈయనే. కొన్ని రోజులు రంగూన్లో ప్రొఫెసర్గా పనిచేసి ఆ తరువాత ఇంగ్లండ్లోని బర్మింగ్హామ్ యూనివర్సిటీ నుండి డాక్టరేట్ను పొందారు. ఈయన ఇంగ్లండ్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేశాడు. ఆ కాలంలో స్ట్రక్చరల్ ఇంజనీరింగ్ రీఎన్ఫోర్స్డ్ కాంక్రీట్ అనే పుస్తకాన్ని రచించారు. పంతొమ్మిది వందల నలభై ఆరులో భారతదేశం తిరిగి వచ్చి మద్రాసు ప్రభుత్వంలో డిజైన్ ఇంజనీర్గా పనిచేశారు. పంతొమ్మిది వందల యాభైలో ఢిల్లీలో విద్యుత్ కమిషన్లో డైరెక్టర్, అదే డిజైన్స్ దానికి పదవీ బాధ్యతలు నిర్వహించారు. పంతొమ్మిది వందల యాభై నాలుగులో చీఫ్ ఇంజనీరుగా పదోన్నతి పొందారు. ఈయన కేంద్ర వేర్ హౌసింగ్ కార్పొరేషన్లో సభ్యుడు. పంతొమ్మిది వందల యాభై ఏడులో ఉద్యోగ విరమణ పొందిన అరవై రెండు వరకు సభ్యునిగా కొనసాగారు. పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి పంతొమ్మిది వందల డెబ్భై ఏడు వరకు మూడు పర్యాయములు విజయవాడ లోక్సభ నియోజకవర్గం నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఎన్నికయ్యారు. ఈయన నెహ్రూ, లాల్ బహదూర్ శాస్త్రి, ఇందిరాగాంధీల మంత్రివర్గంలో పది సంవత్సరాల పాటు కేంద్ర నీటిపారుదల, విద్యుత్ శక్తి శాఖ మంత్రిగా పనిచేశారు. అనేక భారీ ఆనకట్టల యొక్క రూపకల్పనలో ఈయన పాత్ర ఉన్నది. ఈయన కేంద్ర మంత్రిగా ఉన్న కాలంలో అనేక జల విద్యుత్ శక్తి, నీటిపారుదల ప్రాజెక్టుల రూపకల్పన చేశారు. ప్రపంచంలోనే అతిపెద్ద మట్టితో కట్టిన ఆనకట్ట నాగార్జున సాగర్ ఈయన రూపకల్పన చేసినదే. మొదటి నాలుగు పంచవర్ష ప్రణాళికల కాలంలో ఈయన నాగార్జున సాగర్, దిగువ భవానీ, మాలంపూయ, కోసి, హీరాకుడ్, చంబల్, ఫరక్కా, శ్రీశైలం, తుంగభద్ర ప్రాజెక్టులకు రూపకల్పన చేశారు ఈయన. ఈయన స్మృత్యర్థం పులిచింతల ప్రాజెక్టుకు కె. ఎల్.రావు ప్రాజెక్ట్ అని నామకరణం చేయబడింది. ఒక ఇంజనీరు పేరును ప్రాజెక్టుకు పెట్టడం ఆంధ్రప్రదేశ్లో ప్రప్రథమమైనటువంటి విషయం. కె. ఎల్.రావు ప్రతిపాదనలు నదులపై భారీ డ్యాములకు బదులు బ్యారేజీలు, మినీ రిజర్వాయర్లు విస్తృతంగా కట్టాలి, నదుల కరకట్టల్నే నాలుగు లైన్ల రహదారులుగా మార్చాలి. అలాగనే వీరికి అందిన పురస్కారాల్లో పంతొమ్మిది వందల అరవైలో ఆంధ్ర విశ్వవిద్యాలయం డాక్టరేట్ ఆఫ్ ఇంజనీరింగ్ గౌరవ పట్టాను ప్రదానం చేసింది. పంతొమ్మిది వందల అరవై మూడులో కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్ పురస్కారాన్ని ఇచ్చింది. ఇంజనీరుగా చేసిన విశిష్ట సేవలకు గుర్తింపుగా మూడు పర్యాయాలు రాష్ట్రపతి పురస్కారం కూడా లభించింది. ఇలాంటి మహనీయుడు డాక్టర్ కె. ఎల్.రావు గారి నూట ఇరవై మూడవ జయంతి జూన్ ఆరు ఇరవై ఇరవై ఐదు సందర్భంగా వారిని స్మరిస్తూ మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన ఈ అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.